హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే ఒక మంచి ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయండి. అంటే మనం 2500 అలా సేల్ చేసిన శారీస్ ప్రజెంట్ అయితే మనం ఆఫర్లో ఇస్తున్నాము. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుందండి. ఈరోజు అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ అయితే మనకి 2750 రూపీస్ మనం సేల్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ అయితే ఓన్లీ 700 రూపీస్ మాత్రమే అండి. ఇంకే శారీ నచ్చినా కూడా ఇందులో ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. మనకు పళ్ళు వచ్చేసి ఇలా హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకు శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. అవి కూడా మనం 1600 1700 సేల్ చేసినవి కూడా మనం ఇప్పుడు ఓన్లీ 700 రూపీస్లోనే ఇస్తున్నాము. ఇది కూడా అండి బనారస్ సాఫ్ట్ సిల్క్. ఇది కూడా ప్రజెంట్ అయితే ఓన్లీ 700 రూపీస్లోనే మనమైతే ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైస్ ఇస్తున్నామండి. మీరు అవి చూసుకోండి, మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఇలా కాపర్ జరీలో ఒక మంచి కలర్, ఇందులో 3 కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మనం 1650 అలా సేల్ చేసామండి. ప్రజెంట్ అయితే 700లో ఆఫర్లో ఇస్తున్నాము. చూడండి, ఇలా మంచి మంచి శారీస్ మనం మంచిగా ఆఫర్ అయితే పెడుతూనే ఉంటాము ఎప్పుడు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది టస్సర్ వస్తుందండి, జూట్లో టస్సర్ వస్తుంది. ఇది కూడా మనం 700లోనే ఇస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ ప్రింటింగ్ అయితే మనకి పోదండి, టస్సర్ వస్తుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. టూ సైడ్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా ప్రింటింగ్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ కలర్ మనకు కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా ఇవన్నీ మనం 1450, 1650 అలా సేల్ చేసామండి. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఓన్లీ 700కే ఇస్తున్నాము. మనకి ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి. జస్ట్ 700 రూపీస్ మాత్రమే. ఇది కూడా మనకు బనారస్లోనే వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా బుట్టా వస్తుంది ఇలా. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ప్రింటింగ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ 700 రూపీస్ మాత్రమే అండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. ఇది కూడా సింగిల్ శారీ ఉంది కాబట్టి మనం సేల్ చేసిన ప్రైస్ అయితే వేరే ఉందండి. ప్రజెంట్ అయితే 700కే ఇస్తున్నాము. ఇలా హాఫ్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా designer blouse. All over sari మొత్తం మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ మల్టీ కలర్స్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా 700 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ బిన్ని క్రేప్ అండి. ఇది కూడా మనం 1450 అలా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే 700లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి సికోరి ప్రింటింగ్ మీద వస్తుంది, బిల్లాల్పూర్ క్లాత్. ఇది కూడా జస్ట్ 700 అండి. నెక్స్ట్ వచ్చేసి జూట్లో వస్తుంది. ఇది కూడా మనకి స్మాల్ బుటా వచ్చి పళ్ళు ఇలా గ్రాండ్గా వస్తుంది. 700 రూపీస్. ఇందులో ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ 700 రూపీస్ అండి. ఇది వచ్చేసి లెనిన్ విత్ కాటన్ వస్తుంది, పోచంపల్లి డిజైన్తో. ఇది కూడా 700 రూపీస్. మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బిల్లాల్పూర్ సిల్క్. ఇది పళ్ళు వస్తుంది ఇలా. ఇది మనకి శారీ మొత్తం ఈ విధంగా బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ప్రింటింగ్లో ఇంకో శారీ ఉందండి. చూడండి ఎలా గ్రాండ్గా ఉంది. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అయితే మనకి పోచంపల్లి టసర్లో లాస్ట్ మనం సేల్ చేసామండి. ఇవైతే ఓన్లీ 2 పీసెసే ఉన్నాయని నేను 700 ఇస్తున్నాను. మనం అప్పుడైతే 1100 అలా సేల్ చేసాము. జస్ట్ 2 పీసెస్ ఉన్నాయని 700 రూపీస్కే ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చూసారు కదండి, ఇవన్నీ ఓన్లీ 700 రూపీస్ ఆఫర్లో ఇస్తున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తూనే ఉంటాయి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. Thank you అండి.